హాయ్ అండి, ఇంకా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీకి అయితే ఇంకా పడుకొని లేచాను. నేనైతే ఫుల్గా రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఎండలకైతే అస్సలు నా వల్ల అయితే కావట్లేదు ఇక్కడ. ఇదిగోండి, ఎండలకి ఫేస్ అయితే ఎలా అయిపోయిందో చూసారా కదా, మొత్తం బ్లాక్ సర్కిల్స్ వచ్చినాయి. తర్వాత ఇక్కడ ఏమంటారు మంగు మచ్చలు కూడా ఇంకా బయటకు వచ్చేస్తాయి. ఘోరంగా ఉంది ఎండలకైతే అస్సలు ఉండలేకపోతున్నాను. ఇప్పుడు నేను వచ్చి హైదరాబాద్ నుండి ఈరోజు సిక్స్త్ డే, ఫిఫ్త్కి అయితే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. నిన్ననైతే అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నిన్నటి నుండి ఇక్కడే ఉన్నాము. ఇక ఫుల్ ఎండ, అసలు ఫ్యాన్ వేసుకున్నా కూడా విపరీతమైన వేడి, అసలు ఉండలేకపోతున్నాను. కానీ ఇక తప్పదు కదా, వచ్చాం కాబట్టి ఉన్నాము. పడుకున్నా కూడా ఇదిగోండి పడుకోలేకపోతున్నాను ఎండకి, ఫేస్ అంతా కూడా డల్గా అయిపోయింది. హెడ్ హెడేక్ వస్తుంది. మాకు స్టిచ్చింగ్ లేకపోతే హెడేక్ రావద్దు అనుకుంటాం, కానీ స్టిచ్చింగ్ లేకపోయినా నాకు ఈ ఎండకి పడట్లేదు అసలుకే, ఫుల్ హెడేక్ అనమాట. ఇంకా పడుకొని ఉన్నా కూడా అసలు వచ్చినప్పటి నుండి వీడియోస్ పెట్టట్లేదు, వీడియోస్ చూడట్లేదు, ఫోనే చూడట్లేదు. ఛార్జర్ తెచ్చాం కానీ ఆ ఛార్జర్ అయితే విరిగిపోయింది. ఆ ఛార్జర్ పెట్టడానికి కూడా లేదు. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఛార్జింగ్ కూడా లేదు. ఇంకా దాంతో వీడియోస్ చూడడానికి కూడా నాకు ఛార్జింగ్ అవ్వట్లేదు. మళ్ళీ అందులో ఈ వేడికి ఫోన్ బాగా హీట్ అయిపోతుంది, హీట్ అయిపోయి హ్యాంగ్ అవుతుంది. వీడియోస్ షూట్ చేద్దామన్నా కూడా వీడియోస్ షూట్ చేయలేకపోతున్నాను, హ్యాంగ్ ఫోన్ హ్యాంగ్ అవుతుంది. దాంతో వీడియోస్ అనేది స్ట్రక్ అవుతూ వస్తున్నాయి. దానివల్ల వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. ఇంకా అందుకని ఫుల్ వీడియోస్ రావడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది ప్రజెంట్ ఈరోజు అయితే. అండ్ ఇంకా వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అదే. ఇప్పుడు వీడియో షూట్ చేస్తుంటా కూడా ఫోన్ అయితే బాగా హీట్ అయిపోయింది. హీట్ అవ్వడం వల్ల వీడియోస్ హ్యాంగ్ అయిపోతున్నాయి, మొత్తం స్ట్రక్ అవుతూ స్ట్రక్ అవుతూ వస్తున్నాయి. అలా వస్తే వీడియోస్ అనేది చూడడానికి కూడా బాగుండవు కదా, మీకు కూడా నచ్చవు అని చెప్పేసి నేను తీయట్లేదు. అసలు ఎంత హీట్ అంటే అంత వేడిగా ఉంది బెల్లంపల్లిలో అయితే. మీ ఏరియాలో మీకు ఎండ ఎంత ఉందనేది చెప్పండి. నాకైతే చాలా విపరీతంగా అనిపిస్తుంది ఇక్కడ. హైదరాబాద్లో ఉన్న ఉన్నప్పటికీ ఇప్పటికీ ఎంత చేంజ్ అంటే చాలా. ఫేస్ అయితే చూసారు కదా ఎలా అయిపోయిందో, చెమటలు అయితే ఇలా కారిపోతున్నాయి, ఫ్యాన్ తిరుగుతుంది, చెమటలు కారిపోతున్నాయి. అస్సలు అంటే అసలు భరించలేకపోతున్నాను. అండ్ ఇప్పుడే కొంచెం కూల్ అయింది వెదర్ అయితే. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇప్పుడు బయట మా నాన్న అయితే ఏం చెట్లు ఏం పెట్టారు అవన్నీ చూపిస్తాను మీకు. బయట చెట్లు అయితే మా నాన్న పెడుతూ ఉంటాడు అనమాట. అంటే ఇంతకుముందు కూడా చూపించాను కదా వీడియోస్లో, వెజిటబుల్స్ కూరగాయల చెట్లు అవి పెడుతూ ఉంటారు. అండ్ పెద్దది ఒకటి కరివేపాకు చెట్టు ఉంది, అదైతే నరికేశారు. నరికేసిన తర్వాత దానికి మంచిగా చిగురు అయితే వచ్చింది, చాలా బాగుంది చెట్టు. అండ్ నేనైతే షార్ట్ వీడియోలో బొప్పాయి పండ్ల చెట్టు కూడా చూపించాను కదా, ఇప్పుడు మిగతా చెట్లు చూపిస్తాను. కొంచెం కూల్గా ఉంది కాబట్టి ఈ టైంలో చూపిస్తాను.
నా ఫేస్ అయితే మరీ ఘోరంగా ఉంది. నా ఫేస్ అయితే అస్సలు చూడకండి, నేను చెప్పేది మాత్రమే వినండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫోన్ అయితే బాగా హీట్ అయిపోతుంది, ఛార్జింగ్ కూడా లేదు, ఒక ఫైవ్ పర్సెంటే ఉంది. ఇప్పుడు వెళ్ళి వెంటనే ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి, నా ఛార్జర్ ఖరాబ్ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడైతే బయట ఎలా ఉందో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? కంటిన్యూగా చూడండి. అరే గో తలకు పెట్టుకున్నా బాగుండేది. ఇప్పుడు ఎప్పుడు పెట్టుకుంటా, ఇప్పుడు పెట్టుకోవచ్చు, మళ్ళీ ఆరాలి కదా కొంచెం. అప్పటి వరకు ఉంటుందా? మొత్తం నరికేసిండు నాన్న. ఆకు వద్దామా? గంత చిన్న చెట్టుకి గట్ల అయిపోయింది. తలకు పెట్టుకుందాము. పుదీనా కూడా ఎండి మొత్తం ఛార్జింగ్ అయిపోయింది, జీరో అయింది. మళ్ళీ ఇంకొస్తాను వాడ. వచ్చినాయి.
కొయ్యమన్నాను.
తీర్థ.
మూసుకొని వండు.
మరి వేస్ట్గా.
అది ఇప్పుడు మెత్తగైంది. అప్పుడు మరి మీరు చూసిర్రు ఏం చేసిండ్రు?
అని ఆకలి అవుతుంది.
బట్టలు లేనట్టు చూపెట్టింది. అది అసలు లేదా?
వాడికి ఆకలి అవుతుంది, అన్నం తినడు, వేరేటి తింటాడు.
ఎవలే?
బుట్టిగాడు. వాడికి ఆకలి ఎందుకు కాదు, ఆకలి అవుతుంది, అన్నం తినడు.
కర్రీ వక్క తినాలని అంటాను. రెండు పూటలు తింటే ఆ దెబ్బ ఆకలి అవుతుంది.
అక్కడ బాటిల్లో ఎడబెట్టినావు, ట్రాన్స్ఫర్ అయినాయి కదా. బాటిల్లో ఎడబెట్టినావు.
పారేసినాం.
పారేసినావా?
లేకపోతే
ఎందుకు అది నిన్నేమన్నా ఇంట్లో ఒకటి చేస్తాడు, ఉంచాడు.
నా తిరిగి పగటి దొరికితే ఎప్పుడు అప్పుడు ఎప్పుడు దొరికితే అప్పటికో కొట్టుకోవడాలి. ఒకవేళ నా తెలియదు నీ ఎవరో బండి తిన్నా నీ ఎలుగు తిన్నా.
ఇది కింద పడ్డదిగా ఇట్లా అయింది, కింద పడి కింద పడి
ఒక్క నిమిషం నాకు చదువు.
ఇత్తులు గింజలు గింజలు గిట్టు ఉంటుంది చూడు. అప్పటికి అప్పుడు ఇవి లేనకెళ్ళ.
ఎందుకేం చెప్తాను?
అయ్యో మళ్ళీ అలా నల్లపొల వారు వచ్చి అరకరమ్మ.
ఇవి కూడా అమ్మచ్చు ఇప్పుడు.
అయ్యో నాన్న అమ్ముతలేదా?
ఈ
ముప్పై రూపాయలు ఇప్పుడు.
ముప్పై నలభై పెడతాను.
ఇప్పుడు అమ్ముతాను.
ముప్పై ఐదు కదా.
అమ్మినావా నాన్న? అమ్మినావా?
రెండు మూడు అమ్మిన.
అయితే ఇప్పుడు ముప్పై రూపాయలు వేస్ట్ అయినట్టు
నా దగ్గర చక్కెర తెచ్చిన.
కొంట పోతలేడు, అది పట్టుకొని పోతాను, చక్కెర కొనుక్కుంటాడు, వస్తాడు.
అంతేనా?
అది మస్తు పిరం కాదు ఇప్పుడు రేటు.
అదే ఇప్పుడు మస్తు రేట్ ఎక్కువ.
ఒక్కటి సీలకి తిరిగి అత్తమ్మకు ఒకటి ఇచ్చింది అంతే, రెండు మూడు అమ్మింది. నేను పోతే పోయి చేయడం.
ఇలా కొన్ని నీళ్ళున్నాయి.
అయితే మన ఎండ పెట్టదు.
మంచిగా పట్టుకో చేతి.
ఎట్లుందిరా?
ముందు ఇట్లా లోపలి తెల్లయి తింటే పెదవులు వలిగేటి కదా.
ఆగురా. ఎట్లు? ఓ నాకు మంచి చెయ్యి.
ఎందుకు ఇప్పుడు ఇది అంతా తెల్లది?
ముందు పెదవులు వలిగేటి మరి తెల్లది మూతికి పెదవులు రా.
మరి జాగ్రత్త, నీ పెదవులు అట్లా వలుగుతున్నాయి, పట్టుకో మంచి.
వేరేది నాకు.
ఇది చూడు, ఇదిగోండి తోటకూర. ఇదిగోండి ఇదైతే మా కరివేపాకు చెట్టు.
ఇది వచ్చేసి చిక్ తోటకూర, ఇదేమో పుదీనా మొత్తం. అక్కడ వచ్చేసి బీర చెట్టు, అదిగోండి అక్కడ బీరకాయలు కూడా ఉన్నాయి.